అది ఒక సముద్ర జీవి. నాలుగు అడుగుల పొడవుతో పన్నెండు వందల కేజీల బరువుతో ఉంటుంది. ఆ జీవి పశ్చిమ దేశాలను కొన్నేళ్ల పాటు కలవరపరిచింది. అది ఉల్లాసంగా కనిపించే సముద్ర జీవి ఎంతమాత్రం కాదని, అది పుతిన్ వదిలిన అస్త్రమని భయకంపితులయ్యాయి. ఆ జీవి ఎప్పుడు ఎక్కడ కనిపిస్తోందని, ఎలాంటి సమాచారం సేకరిస్తుందో అని గుబులు గుబులుగా గడిపేవి. మొత్తంగా ఆ సముద్రపు జీవి ఇప్పుడు విగత జీవిగా మారిపోయింది. ఆ సముద్రపు జీవి చనిపోవటంతో ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా హెడ్లైన్లలో నిలిచింది. ఇంతకు ఆ సముద్రం జీవి ఏంటి? నిజంగానే అది గూఢచర్యం నిర్వహించిందా? ఈ జీవి రష్యాదే అని ఎలా నిర్ధారించారు? దీని మరణంపై రష్యా ఎలా స్పందించింది? What the story?
Whale మరణం ఎందుకు హెడ్లైన్లలో నిలిచింది? russian spy whale వాల్దిమిర్ను ఎవరు చంపేశారు? hvaldimir మృతిపై రష్యా ఏమంటోంది? గూఢచర్యంలో రష్యన్లు ప్రత్యేకమైనవారు. క్రెమ్లిన్ సీక్రెట్ ఏజెంట్లు అంటే కొన్ని దశాబ్దాలుగా భయం నెలకొంది. వారి గూఢచర్యంపై ఎన్నో పుస్తకాలు, సినిమాలొచ్చాయి. ప్రచ్ఛన్న యుద్ధ సమయంలో రష్యన్ గూఢచార సంస్థ కేజీబీ అంతర్జాతీయంగా సంచలనం సృష్టించింది. ప్రపంచవ్యాప్తంగా కేజీబీకి అత్యాధునిక నెట్వర్క్తో కూడిన గూఢచారులున్నారు. రష్యాలోని కేజీబీ సంస్థను, దాని గూఢచారుల్ని ప్రజలు మెచ్చుకుంటారు. ఎందుకంటే ప్రపంచంలోనే అత్యుత్తమ నిఘా సంస్థల కంటే కేజీబీ రష్యాకు ఎన్నో అద్భుత విజయాలను అందించింది. నిజానికి ప్రచ్ఛన్న యుద్ధ సమయంలో అమెరికా గూఢచారులు అంతకన్నా బాగా పనిచేశారు. కానీ రష్యన్ గూఢచారులంటేనే ప్రపంచవ్యాప్తంగా ఇప్పటికీ భయం కొనసాగుతోంది. రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ కూడా ఓ గూఢచారే. ఆయన జీవితం మొదలైంది గూఢచర్యంతోనే. ఇక గూఢచర్యంలో రెండు కీలకమైన నిబంధనలుంటాయి. మొదటిది, నీవు చేసే పని గురించి మాట్లాడకూడదు. రెండోది, గూఢచారిలా కనిపించకూడదు. అయితే అండర్ కవర్ ఆపరేషన్లకు మనుషుల కంటే జంతువులే అత్యుత్తమమైనవి. గూఢచర్యం చేయటంలో వాల్దిమిర్ని మించిన గూఢచారి ఎవ్వరూ ఉండరు. hvaldimir అంటే రష్యన్ అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ ఏమాత్రం కాదు. ఆయన కూడా ఒకప్పుడు గూఢచారిగా పనిచేసిన వాడే. అయితే ఇక్కడ మనం చెప్పుకునేది బెలుగా రకానికి చెందిన whale hvaldimir. కొన్నేళ్లుగా whale సెలబ్రిటీగా మారింది. కానీ ఇప్పుడు ఆ whale ప్రాణాలను కోల్పోయింది. ఈ whale ఎంతో ప్రశాంతమైన, ఉల్లాసభరితమైన అమాయక జీవి. దీని పేరు hvaldimir. పేరు విచిత్రంగా ఉంది. అయితే అదృష్టవశాత్తు తాజాగా hvaldimir చనిపోయింది. అయితే ఈ whale మరణిస్తే ఎందుకు ప్రపంచవ్యాప్తంగా చర్చకొచ్చింది అంటే, ఎందుకంటే ఇది ప్రపంచవ్యాప్తంగా బాగా పేరు మోసిన whale. మనం ఎవరూ చెయ్యలేని పనిని ఆ whale చేస్తోంది. వరల్డ్ ఫేమస్ గూఢచారిగా ఆ whale పేరు పొందింది. beluga whale గూఢచారిగా చాలామంది నమ్ముతున్నారు. కానీ ఆ తిమింగళం గూఢచారి అనటానికి ఎలాంటి ఆధారాలు లేవు. hvaldimir తన పనిని బాగా చేస్తుంది. ఈ తిమింగలం పొడవు నాలుగు మీటర్లు, బరువు పన్నెండు వందల కిలోలు. అయితే తిమింగలం తొలిసారి ఐదేళ్ల క్రితం అంటే రెండు వేల పంతొమ్మిదిలో నార్వేజియన్ తీరంలో కనిపించింది. ఈ వేల్కు hvaldimir అనే పేరును పెట్టారు. నిజానికి రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ క్షీరదాలతో ఎంతో సరదాగా ఉంటారు. అందుకే ఆయన పేరును పోలినట్టుగా ఈ తిమింగలానికి hvaldimir అని పేరు పెట్టారు. అయితే ఈ whale మిగతా వాటికంటే భిన్నంగా కనిపించడానికి రెండు కారణాలున్నాయి. మొదటిది, తిమింగలాలు సాధారణంగా బిజీగా ఉండే దక్షిణ ఆర్కిటిక్ సముద్ర ప్రాంతాల్లోకి రావు. రెండో కారణం ఏంటంటే ఈ తిమింగలానికి తల, రెక్కల కింద రెండు చోట్ల రెండు పట్టీలున్నాయి. వాటికి గోప్రోలు కెమెరాలు కూడా ఉన్నాయి. ఈ కెమెరాలు మామూలువి ఏమాత్రం కాదు. నీటి అడుగు భాగంలో చిత్రీకరించే సామర్థ్యం వాటికుంది. వాల్దిమిర్కు ఉన్న పట్టీలపై ఎక్విప్మెంట్ సెయింట్ పీటర్స్బర్గ్ అని ఉంది. అయితే దీని ఆధారంగానే ఈ whale గూఢచారిని ఐరోపా దేశాలు బలంగా అనుమానిస్తున్నాయి. తిమింగలం వల్ల మనిషికి ప్రమాదం ఉండదు. అయితే వాల్దిమిర్కు ఉన్న పట్టీలతోనే అసలు ముప్పు ఉందని ఆయా దేశాలు విశ్లేషిస్తున్నాయి. తిమింగలంపై రష్యా గుర్తులు ఉండటంతో ఆ అమాయక తిమింగలం బాధితురాలుగా మారుతోంది. నాటో దేశాలకు టార్గెట్ అయింది. నాటో దేశాల భయాలు అతిశయోక్తి ఏం కాదు. ఎందుకంటే ఈ తిమింగలం శిక్షణ పొందిందని పరిశోధకులు ఎంతో స్పష్టంగా చెప్తున్నారు. నిజానికి ఈ hvaldimir సముద్రంలో పడవలు, నౌకలు కనిపిస్తే వాటి సమీపానికి వెళ్తుంది. నీటిపైకి తేలి తలను పైకి లేపుతుంది. చూపరుల్ని ఆకట్టుకునేందుకు నోరు తెరిచి విన్యాసాలు నిర్వహిస్తుంది. చూసేందుకు అది కూడా సరదాగా ఉన్నట్టనిపిస్తుంది. కానీ దాని పట్టీలకు ఉండే కెమెరాలు మాత్రం తమ పని తాము చేసుకుపోతాయి. అందుకే ఈ తిమింగలాన్ని రష్యా గూఢచారిగా అనుమానిస్తున్నారు. అయితే ఈ whale విషయంలో రష్యా ఇప్పటివరకు స్పందించలేదు. అది తమది కాదనో తమదేననో కూడా పేర్కొనలేదు. ఒకవేళ ఈ తిమింగలం నిజంగా స్పై అయి ఉంటే మాత్రం ఆందోళన తప్పదు. అందుకే ఈ వేల్కు hvaldimir అనే పేరు పెట్టారు. ఈ పేరును వింటే మనకు టక్కున రష్యా అధ్యక్షుడే గుర్తుకొస్తాడు. నార్వే కూడా పుతిన్ పేరు స్ఫురించేలాంటి పేరునే పెట్టింది. అయితే ఇప్పుడు hvaldimir చనిపోయింది. దాని మరణానికి కారణం ఏంటన్నది ఎవరికీ తెలియదు. అయితే దీని మరణానికి కారణం చెప్పాలంటూ జంతు ప్రేమికులు డిమాండ్ చేస్తున్నారు. ఎందుకంటే hvaldimir పదిహేనేళ్ల వయసులోనే చనిపోయింది. నిజానికి ఇది చాలా యువ తిమింగళం. సాధారణంగా వేల్స్ జీవితకాలం అరవై ఏళ్లు. ఈ whale మృతిపై అటు రష్యా కూడా స్పందించలేదు. hvaldimir whale రష్యాదే అనడానికి పలు ఆధారాల్ని పశ్చిమ దేశాలు చూపుతున్నాయి. కానీ రష్యా మాత్రం ఆయా దేశాల ఆరోపణల్ని కొట్టిపడేస్తోంది. అయితే వేల్స్ని కూడా వినియోగించుకుని శత్రు దేశాలపై గూఢచర్యం నిర్వహించడం ఒక పుతిన్కే చెల్లింది. తిమింగలాలను గూఢచారులుగా శిక్షణ ఇస్తున్న చరిత్ర రష్యాకుంది. అదే మాస్కో ప్రత్యర్థుల్ని నిద్ర లేకుండా చేస్తోంది. ప్రచ్ఛన్న యుద్ధం నుంచి రష్యా సముద్ర క్షీరదాలకు శిక్షణ ఇస్తోంది. కానీ ఇలాంటి శిక్షణ రష్యా ఒక్కటే ఇవ్వటం లేదు. రెండు వేల పద్నాలుగులో రష్యా తన సైనిక డాల్ఫిన్లను దొంగిలించిందంటూ ఉక్రెయిన్ ఆరోపించింది. ఉక్రెయిన్ కొన్నేళ్లుగా సైనిక కార్యకలాపాల కోసం డాల్ఫిన్లకు శిక్షణ ఇస్తోంది. అందుకోసం ఉక్రెయిన్ ప్రత్యేక శిక్షణ కేంద్రాన్ని కూడా ఏర్పాటు చేసింది. ఈ కేంద్రంలో శిక్షణ పొందిన డాల్ఫిన్లను సముద్రంలో గస్తీ కోసం శత్రువుల కదలికల్ని గుర్తించడానికి ఈ డాల్ఫిన్లను ఉక్రెయిన్ వినియోగిస్తోంది. అయితే beluga whales మాత్రం డాల్ఫిన్ల కంటే సమర్థవంతంగా పనిచేస్తున్నాయి. అందుకే వాటిపై రష్యా ప్రత్యేకంగా దృష్టి సారించింది.
వేల్స్తో రష్యా తన నావికా స్థావరాల రక్షణతో పాటు సముద్ర గర్భంలోని గనులు, టార్పిడోలను గుర్తించడానికి వినియోగిస్తోంది. నావికా డైవర్లకు కూడా ఈ వేల్స్ సహాయం చేస్తాయి. తన సైనిక ప్రయోజనాల కోసం ఈ క్షీరదాల్ని విరివిగా వినియోగిస్తున్న చరిత్ర రష్యాకుంది. అందుకే అమెరికా, ఐరోపా దేశాలు స్వీడన్లో కనిపించిన hvaldimir వేల్ని గూఢచారిగా అనుమానిస్తున్నాయి. క్రెమ్లిన్తో ఏ వైపు నుంచి ఎలాంటి ముప్పు వస్తుందోనని ఐరోపా దేశాలు ఆందోళనకు గురవుతున్నాయి. ఉక్రెయిన్ యుద్ధం తర్వాత ఇలాంటి భయాలు మరింత అధికమయ్యాయి. అయితే ఈ వేల్ గురించి సముద్ర జీవశాస్త్రవేత్తలేమంటున్నారు? సాధారణంగా తిమింగళాల వయసు పదిహేనేళ్లకు చేరుకుంటే వాటిలో హార్మోన్స్ గరిష్ట స్థాయికి చేరుకుంటాయని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. ఇలాంటి తరుణంలో భాగస్వామి వేల్తో జట్టు కట్టడానికి వేల్స్ వెతుకుతాయి. అలాగే hvaldimir కూడా తోడు కోసం వెతుకుతున్నట్టు నిపుణులు అంచనా వేస్తున్నారు. ఒకవేళ తోడు దొరక్కపోతే వేల్స్ ఒంటరిగా మిగిలిపోతాయని సముద్ర జీవశాస్త్రవేత్తలు వివరిస్తున్నారు. బెలూగా జాతికి చెందిన తిమింగలం సామాజిక జీవి. ఇవి ఎప్పుడూ ఇతర వేల్స్తో కలిసే జీవిస్తాయి. కానీ hvaldimir మాత్రం ఒంటరిగా తిరుగుతోంది. దీంతో అది నిజంగా గూఢచర్యం చేస్తోందా లేక భాగస్వామిని వెతుక్కుంటుందా అన్నది మాత్రం స్పష్టత లేదు. వేల్ సంగతలా ఉంటే గూఢచర్యానికి జంతువులను ఉపయోగించడం కొత్తేం కాదు. ఈ ఏడాది భారత్లో అనుమానాస్పదమైన ఓ పావురాన్ని గుర్తించారు. అది చైనా కోసం గూఢచర్యం చేస్తున్నట్టు అనుమానాలు వ్యక్తమయ్యాయి. ఎందుకంటే ఆ పావురం బీన్స్ విత్తనాల్ని తినేందుకు నిరాకరించింది. ఎట్టకేలకు ఎనిమిది నెలల తర్వాత ఆ పావురాన్ని విడుదల చేశారు. గూఢచర్యంపై అనుమానంతో నిర్బంధించిన జంతువులు అవి మాత్రమే కాదు. రెండు వేల పదకొండులో సూడాన్ ఓ మోసాద్ ఏజెంట్ని పట్టుకుంది. అది ఓ రాబందు. దానికి జీపీఎస్ ట్రాకర్ ఉంది. టెల్ అవీవ్కు చెందిన ట్యాగ్లున్నాయి. రెండు వేల ఏడులోనూ ఇరాన్ గూఢచారుల్ని అరెస్ట్ చేసింది. అవన్నీ ఉడతలు. గూఢచారిగా ఉండటం జంతువులకు చాలా కష్టమైన పనే. పంతొమ్మిది వందల అరవైలో అమెరికా నిఘా విభాగం సిఐఏ జంతువులకు గూఢచర్య శిక్షణ ఇచ్చేందుకు కోటి నలభై లక్షల డాలర్లను వెచ్చించింది. రష్యన్ గూఢచారాన్ని సేకరించేందుకు పిల్లులను ఉపయోగించాలని ఆలోచన. అయితే తొలి రోజే అమెరికా ప్లాన్ ఫ్లాప్ అయింది. వాషింగ్టన్లోని సోవియట్ ఎంబసీ వెలుపల ఒక పిల్లిని కారు ఢీకొట్టడంతో మృతి చెందింది. అయితే జంతువుల్ని గూఢచర్యానికి విస్తృతంగా ఉపయోగిస్తున్నారు. ఎందుకంటే గూఢచర్యంలోని మొదటి నిబంధన ప్రకారం తాము చేసే పని గురించి మాట్లాడకూడదు. అంటే ఈ జంతువులు గూఢచర్యాన్ని నిర్వహిస్తున్నట్టు చెప్పవు. ఇక రెండో నియమం ప్రకారం అవి గూఢచారులుగా కనిపించవు.